Hello all, welcome back to our channel Akhila Sanjay. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మన ఛానల్లో sanakkayala buddhala Pachadi అయితే చేసి చూపిస్తున్నాను అనమాట నా స్టైల్లో. ఫస్ట్ అయితే శనక్కాయ పప్పులు అయితే సిమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట శనక్కాయల పచ్చడి. లోపల వరకు గింజ అయితే ఉడుకుతుంది, అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఈ శనక్కాయల్లోంచి అయితే. ఈ శనక్కాయ పప్పుల్ని పలు ప్రాంతాల్లో పలు విధాలుగా అంటారండి. తెలంగాణలో అయితే పల్లీలు, రాయలసీమలో అయితే బుడ్డలు, తెలంగాణలో అయితే శనక్కాయలు అని పిలుస్తారనమాట. ఇవి మంచిగా వేగిపోయాయి, తీసి పక్కన పెట్టుకొని ఒక బాండిల్ అయితే పెట్టుకుందాము. ఇప్పుడు ఈ బాండిల్లో పచ్చిమిరపకాయలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. మీకు ఎంత కావాలో అంత అయితే వేసుకోండి. నాకైతే త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే పట్టింది అనమాట. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. నేను వేసుకున్న పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉన్నాయి కాబట్టి నేను ఒక ఎయిట్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇవి మంచిగా దూరగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి అనేటివి కొంచెం దూరంగా ఉండి వేయించుకోండి. పచ్చిమిర్చి చిట్లి పైన పడుతుంది, అందుకే నేను మధ్యలో వీర్చి వేస్తున్నాను అనమాట, చిట్లకుండా పైకి. ఇవి లైట్ గా వేయించుకున్నాక ఇప్పుడు మనము ఇందులోకి టమోటాలు యాడ్ చేస్తున్నాను. నేను ఒక త్రీ టమోటాస్ అయితే యాడ్ చేశానండి, స్మాల్ సైజ్ది. బిగ్ సైజ్ అయితే ఒక టూ అయితే సరిపోతుంది. ఈ పల్లీల chutney అయితే రైస్లోకి బాగుంటుంది, సంగట్లోకి బాగుంటుంది, దోశలు, ఇడ్లీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి ఈ chutney అయితే. నేనైతే ఈ chutney ఇవాళ దోశల్లోకి అయితే చేస్తున్నాను. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేయంగానే మంచి స్మెల్ అయితే రిలీజ్ అవుతుందండి ఇందులో నుంచి. మంచిగా దూరగా వేపుకుందాము. ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాము. తర్వాత కొంచెం చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. కొంచెమే అండి, మరీ ఎక్కువేం కాదు, కొంచెమే. ఫస్ట్ సారి జీలకర్ర యాడ్ చేస్తున్నాను. జీలకర్ర యాడ్ చేసిన తర్వాత చింతపండు అయితే యాడ్ చేస్తారనమాట. కొంచెం అంటే కొంచెమే వేసుకోండి. ఆల్రెడీ మనం టమోటాలు వేసుకున్నాం కదా, పులుపు ఎక్కువ అవుతుంది, అందుకని కొంచెం అంటే కొంచెం అయితే చింతపండు వేసుకోండి. ఆయిల్లో మంచిగా అయితే ఫ్రై అవ్వాలండి, ఉడకకూడదు, ఫ్రై అవ్వాలన్నమాట మంచిగా. అదిగోండి చింతపండు అయితే కొంచెం అంటే కొంచెం వేసాను. ఇది కూడా చింతపండు మెత్తపడేంత వరకు ఫ్రై అయితే చేసుకుందాము.
ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. తర్వాత ఇవి మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకొని చల్లారాక పల్లీలు లైట్గా పొట్టు తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. మీకు మిక్సీకి కాకుండా రోట్లో కూడా దంచుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది పచ్చడి అయితే ఇది. ఎల్లిపాయలు, సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి, చింతపండు యాడ్ చేస్తున్నాను. దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోండి. రోట్లో అయితే చాలా మంచిగా దంచుకోవచ్చు మనమైతే. ఇంకా మిక్సీ లేదు, మిక్సీకి వేస్తున్నాను కాబట్టి కొంచెం బ్లర్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం టమోటాస్ కూడా యాడ్ చేసుకుందాము. టమోటాస్ కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా బరకగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా అయితే బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి మళ్ళీ మనం వాటర్ కలుపుకోవచ్చు. రైస్లోకి అయితే ఈ విధంగానే తినేయచ్చు. కొంచెం మనం దోశల్లో కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. తర్వాత ఆనియన్స్ వేసేస్తున్నాను. దీన్ని జస్ట్ బ్లెండ్ చేసామా లేదా అన్నట్టుగా బ్లెండ్ చేయాలండి. ఒక్కరు ఒక్కరుగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఆనియన్ ముక్కలు ముక్కలు అయింది కానీ బ్లెండ్ అవ్వలేదన్నమాట. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే sanakkayala buddhala Pachadi అయితే రెడీ అయిపోయింది. నేనైతే దీనికి కాంబినేషన్గా మా ఇంట్లో ఇవాళ దోశలు అయితే పోసానన్నమాట. చూడండి, ఇంతేనండి, యమ్మీ యమ్మీ శనగ వేరుశనగ బుడ్డల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు అయితే పోసేస్తున్నాను. నేను దోశలు కొంచెం మందంగానే పోసుకుంటానండి నా వరకు అయితే, ఎందుకంటే ఈ chutney లోకి కొంచెం మందంగా పోసుకుంటే దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంతేనండి, యమ్మీ యమ్మీ sanakkayala pachadi విత్ దోశలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఫస్ట్ టైం ఎవరైనా